హాయ్ ఫ్రెండ్స్, ధూమ్ ధూమ్ దుర్గాయ నమః. ఈరోజు ఫ్రైడే పూజ చేసుకున్నాను మార్నింగ్. ఈరోజు కూడా జలదీపం వెలిగించాను. జలదీపం అమ్మవారికి పరమాన్నం నైవేద్యం వండాను. లక్ష్మీ అష్టోత్తరాలు చదువుకున్నాను. ఇలా ఈరోజు పూజ చేసుకున్నాను ఫ్రెండ్స్. చాలా బాగా జరిగింది ఈరోజు పూజ. మార్నింగ్ బ్రాహ్మీ ముహూర్తంలో చేసుకున్నాను. జలదీపంలో జలం పోసుకోవాలి. పసుపు, కుంకుమ, గంధం, అక్షితలు, పూలు, పచ్చకర్పూరం, ఒక రూపాయి కాయిన్ అన్నీ వేసుకొని ఆయిల్ అన్న నెయ్యి అన్న, నెయ్యి లేకుంటే ఆయిల్ ఏదో ఒకటి వేసుకొని ఒక తమలపాకు మీద వత్తి పెట్టి వెలిగించుకోవాలి. ఇలా జలదీపం ప్రతి శుక్రవారం వెలిగించుకుంటే అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయండి. ప్రతి శుక్రవారం వెలిగించుకుంటే. ఇలా వెలిగించుకున్నానండి. ఇది శ్రీచక్రం అండి. శ్రీచక్రం, అమ్మవారి శ్రీచక్రం. అష్టోత్తరాలు పూలతో చేసుకున్నాను. 108 అష్టోత్తరాలు. మా కులదైవం మల్లన్న. ఇక్కడ కూడా దీపం వెలిగించుకుంటామండి. ఈ మా తులసమ్మ తల్లి వేసానండి. ఇది రామ తులసి.
తులసమ్మకు పూజ చేసుకున్నాను. ఇది మా మల్లె చెట్టు అండి. విరజాజులు. తులసమ్మ ఉంది, తులసి చెట్టు మిన్నే బాగా పూస్తున్నాయి, గుత్తులు గుత్తులుగా పూస్తున్నాయి. మళ్ళీ దండ వేశానండి. పూలు బాగా పూసాయండి. రామ తులసి ఇంత హైట్ పెరిగిందండి. ఇవన్నీ మొగ్గలే అండి, బాగా పూస్తున్నాయి పూలు మొగ్గలు చెట్టు నిండా. ఇది నల్ల పసుపు, నల్ల పసుపు చెట్టు అండి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఇంతే చేశాను. Bye friends.